హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేను మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి నేను గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. సో నేను ఈ గోరుచిక్కుడుకాయలు సరిగ్గా తీసుకుని రాను సంత నుంచి. ఇవి వండితే అంత పెద్దగా బాగోవేమోననేసి, కానీ వండే విధంగా వండితే చాలా టేస్టీగానే ఉన్నాయి. మా పిల్లలు అయితే ఇవాళ ఇష్టంగానే తిన్నారు. మోనికి బాగా నచ్చిందంట, మమ్మీ గోరుచిక్కుడుకాయల కర్రీ చాలా బాగుంది అనేసి అని అంది. సో నాకు కూడా నచ్చింది. సో ఇంకా ఇప్పుడైతే పిల్లల కోసం అయితే నేను ఉప్మా చేస్తున్నాను. సో ఇందులో కొంచెం టమాటా ఎక్కువైంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి గోధుమ రవ్వ ఉప్మా. చాలామందికి గోధుమ రవ్వతో చేసిన ఉప్మా నచ్చదు, కానీ అది హెల్త్కి అయితే చాలా మంచిదంట. సో నేను ఇప్పుడైతే ఇవి చేసేసి పిల్లలకి అయితే పాలు కాగపెడుతున్నాను. ఒక ప్యాకెట్ ఏమో బూస్ట్, అలాగే లైట్గా షుగర్ వేసి పిల్లలకి అయితే ఇస్తున్నాను. సో నేను ఎక్కువగా షుగర్ అయితే అసలు యూజ్ చేయను. ఇంకా ఇంట్లో బెల్లం లేదు, అందుకోసం అనేసి కొంచెం లైట్గా షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం వేడి తగ్గేంత మట్టికి ఆర్పేసి ఇస్తే వాళ్ళు చక్కగా తినేసి అది తాగేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. సో ఇంకా మీ పిల్లలకి ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి మంచి మంచి బ్రేక్ఫాస్ట్లు ఎలా చేస్తే బాగుంటుంది అనేది సో నాకు కూడా షేర్ చేయండి. ఒకటే కాకుండా వాళ్ళకి బోర్ కొట్టేసిద్ది కదా, సో ఇంకా నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. సో ఇంకా వెళ్ళు అని అంటే నేను వెళ్ళను మమ్మీ అనేసి అని అంటున్నారు. సో మా సోనుగాడైతే రెడీ అయిపోతుందండి మంచిగానే, వెళ్ళను వెళ్ళను అనుకుంటూ కూడా రెడీ అయిపోయిద్ది. మా మోనుగాడు కూడా మంచిగానే రెడీ అయిపోయిద్ది, కానీ తను వెళ్ళను మమ్మీ అనేది అనదు. సో ఇంకా నేనైతే పిల్లల్ని అయితే డ్రాప్ చేసి రావాలి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి.
ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అవ్వాలి. టూ డేస్కి ఇవాళ ఎండ కొడుతుంది. కొంచెం బట్టలన్నీ ఉతికైతే ఆరేసాను. ఇవన్నీ మా బట్టలే చూడండి, గిన్నెలు చూడండి. నేను ఏ రోజు బట్టలు ఏ రోజు గిన్నెలు ఆ రోజు ఏ పూట గిన్నెలు ఆ పూటే కడిగేసుకుంటా. కానీ మార్నింగ్ వచ్చేసరికి ఇన్ని ఇన్ని అవుతున్నాయి. సో ఇంకా ఇప్పుడు ఏం లేదు, నేనైతే స్నానం చేసి అన్నం అయితే మామూలుగా పిల్లలకి తినిపించుకుంటూ నేనైతే తినేసిన, ఇంకా తినను. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వాలి. సో ఫ్రెష్ అయితే ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది, రిలీఫ్గా అనిపిస్తుంది. ఎండ అయితే అసలు మామూలుగా అంటే ఎండ కొట్టినట్టే ఏం లేదు, బయటికి చల్లగానే ఉంది, కానీ ఉడకపోత బాగా వస్తుంది. మా ఇంటి చుట్టూ బట్టలే ఉన్నాయి. మా చిట్టుగాడైతే అక్కడ బొబ్బు ఉంది ఫ్రెండ్స్. సోను పాప మోను పాప అయితే భలే వెళ్ళారు. మమ్మీ నేను స్కూల్కి వెళ్ళను మమ్మీ, తొందరగా మమ్మీ అనుకుంటాను. ఏందంటున్నావే చిట్టి? దానికి ఎక్కడైనా బొక్కలు కనపడ్డా తెచ్చుకుంది అంటారు ఫ్రెండ్స్. దాన్ని ఆ విషయంలోనే కొడతా, ఇంకా ఏ విషయంలో కొట్టినాయి. బయటికి వెళ్ళి నేను వెళ్ళనిస్తే ఎక్కడైనా బొక్కలు తెచ్చుకుంటుంది తినేసి. గేట్ పెట్టిస్తే ఇంకా గేట్కి తాళం వేస్తే బయటికి వెళ్ళిపోదుగా. అమ్మా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ నేనైతే మినపగుండ్లు తీసుకుని వచ్చాను. ఇంతకుముందు పొట్టు మీద మినపప్పు ఉండేది, అమ్మ వాళ్ళు పంపించారు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఇబ్బంది అవుతుంది అనేసి ఉప్మా అయితే ఇష్టంగా తింటారు, బట్ అంటే ఇష్టంగా తినరు. నేను బతిలాడి పెట్టాలి, నాకు టైం వేస్ట్. ఇదే దోశలో ఇడ్లీ అనుకోండి, ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు. భలే ఉన్నాయి కదా మినపగుండ్లు. కొలతతో పెడితే అప్పుడు మనకి పావు కేజీ తెచ్చాలి ఫ్రెండ్, పావు కేజీ థర్టీ రూపీస్ అంట. ఇంకా రెండు వేసుకోండి, రెండు కప్పులు అనుకోండి. ఎక్కువ పోసేసిన వాటర్ ఇవన్నీ మొత్తం నానిపోతే ఉబ్బిపోతాయి, ఈ వాటర్ అంతా పీల్చేసుకుంటాయి.
అయితే నేను స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను. మొన్న నేను త్రీ నైటీస్ అయితే తీసుకున్నాను కదా, అందులో సెకండ్ నైటీ అనమాట ఈ కలర్ కాంబినేషను. సో నేను ఈ కలర్లో నేను ఎక్కువగా బట్టలు అయితే తీసుకోలేదు, లేవు కూడా. సో నైటీ తీసుకుందామని తీసుకున్నా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, కలర్ బాగుందా అనేసి. ఇంకా నేను మంచిగా స్నానం చేసేసి చక్కగా పౌడర్ వేసేసుకొని మంచిగా హెయిర్ కూడా దువ్వేసుకొని ఇంట్లో పని అంతా అయిపోయింది. పని అయిపోయిన తర్వాత ఇంకా కొత్త నైట్ వేసుకున్నాను కదా, కొంచెం రెడీ అయితే బాగుంటుంది అనేసి ఇంకా రెడీ అయిపోయాను. సో నెయిల్స్కి అయితే నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటున్నా. ఈ మధ్య గోరింటాకు పెట్టుకుందామని అనుకున్న, పిల్లలు కూడా పెట్టాలి. మా సోనుగాడికి అయితే చాలా ఇష్టం గోరింటాకు, కానీ ఎక్కువసేపు అయితే ఉంచుకోదు. మా మోనుగాడు మంచిగా ఉంచుకుంటుంది, తనకు కోన్ అంటే ఇష్టం. నాకు అసలు కోన్ అంటే ఇష్టమే ఉండదు, గోరింటాకే ఇష్టం. ఎంత లేట్ అయినా ఓపికతో గోరింటాకుతోనే మంచి మంచి డిజైన్స్ అయితే పెట్టుకుంటాను. ఇంతకుముందు నా హ్యాండ్కి ఉంది చూసారు, అదైతే గోరింటాకుతోనే పెట్టుకుంది. సో గోరింటాకుతో పెట్టుకుంటే హ్యాండ్ అనేది మంచి స్మెల్ వచ్చింది కదా, సో నాకైతే భలే అనిపించింది ఆ స్మెల్ అయితే. ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి చక్కగా గోరింటాకు మంచిగా ఎగురొచ్చిద్ది. చక్కగా వెళ్ళి తీసుకొని వచ్చుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ లాగా మంచిగా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న స్టిక్తో పెట్టేసుకుంటా, పర్ఫెక్ట్గా వచ్చింది. మ్యారేజ్ అవ్వకముందు నేను సరిగ్గా పెట్టుకునేదాన్నే కాదు. నా టైం మొత్తం ఇంకా స్టడీ మీదే, నా ఫ్రెండ్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసేదాన్ని. ఇంకా నాకు ఇంకా వేరే ప్రపంచం ఉండేది కాదు. నా ఫ్రెండ్స్, నా స్టడీ, నా ఫ్రెండ్, నా స్టడీస్ అనమాట. సో వాళ్ళు పెట్టుకునేవాళ్ళు, కానీ నేనైతే పెట్టుకునేదాన్ని కాదు. అమ్మ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు.
సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ పూట మా ఇంటి ముందు రేకులు తీసినాం కదా, ఆ రేకులు వేయడానికి ఒక అంకుల్ అయితే వచ్చారు. ఈ అంకుల్ అయితే కట్ చేస్తున్నారు ఐరన్ పైపుల్ని ఒక ఫ్రేమ్ లాగా చేసి ఆ తర్వాత రేకులు వేస్తారంట. ప్రజెంట్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నారు వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారము. సో ఇంకా కొంచెం తగ్గితే వాటికైతే ఇంకొక దాన్ని యాడ్ చేసి ఎల్డింగ్ అయితే పెడతారు. సో ఇప్పుడు మేము ఎలా రేకులు వేపిస్తున్నామంటే, ఇప్పుడు ముందు చూపిస్తున్న పోల్స్ ఉన్నాయి చూసారు, ఆ పోల్స్ అయితే ఉండమన్నమాట. అవైతే తీసేసిన తర్వాత ఇంకా గోడ ఉంది చూసారు, మా ఇంటి ముందు గోడ, ఆ గోడ మీద మామూలుగా స్టాండ్ లాగా పెట్టి వాటికి హోల్స్ అయితే పెట్టి ఇంకా బయటికి రేకులు ఇంట్లోకి కాదు బయటకు వచ్చే విధంగా వేస్తున్నారు. నేను చెప్తే అంతగా అర్థం కాదు, కానీ వేసిన తర్వాత చూపిస్తాను. సో ఇంకా మాకు కొంచెం ప్లేస్ కలిసి వచ్చిద్ది, ఇంటి ముందు బండ్లు పెట్టుకోవడానికి మంచిగా స్పేస్ ఉంటుంది. సో ఏ పని చేసుకోవాలన్నా కొంచెం వీలుగా అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి ముందు రేకులు అనేవి చాలా బొక్కలు పడిపోయి వాటర్ అయితే ఇంట్లోకే వస్తాయి. సో అందువల్ల పని చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బండ్లు పెట్టుకున్నా తడిసిపోతాయి. చాలా ఎప్పటి నుంచో తీయించేసేయాలి తీయించేయాలి అని అనుకున్నాం, కానీ కుదరలేదు. సో ఇప్పటికీ కుదిరిందనమాట. ఇప్పుడైతే నేను ఇంకా మినప్పప్పు అయితే ఉబ్బిపోయింది, అలాగే బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఏం శైలు పెద్ద మిక్సీ జార్ లేదా, ఇదేంటి ఇందులో పడుతున్నావు అంటే పెద్ద మిక్సీ జార్ మా ఇంట్లో లేదు. ప్లస్ ఏంటంటే ఆ జార్లో కన్నా చిన్నది ఆ జార్లోనే పడితే పిండి అనేది తొందరగా మెదిగిపోయి తొందరగా అయిపోతుంది. ఒక టూ టైమ్స్ తిప్పితే చాలన్నమాట. సో అందుకోసం అనేసి నేనైతే బుక్ చేయలేదు. ఇది నేను మీషోలో బుక్ చేసిన జారే, కానీ దానికంటే ఇదే బాగా నాకు యూజ్ అవుతుంది. సో ఇంకా కొంచెం టైం పట్టినా కూడా వెంట వెంటనే ఇంక నేనైతే చేసేసాను. సో పర్లేదు, మంచిగా వచ్చింది. తొందరగా అంటే మనం గ్రైండర్లో పట్టుకున్న మిక్సీ పిండిలాగా అయితే వచ్చింది, బాగుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, దాంట్లో పట్టి చూసి అసలు ఎలా మెదిగిపోయిందో ఒకసారి చూడండి. నాకైతే మంచిగానే అయింది, అందుకోసం అనేసి ఇంకా చిన్న మిక్సీ జార్లో అయితే పట్టేశాను. నేను ఏం చేశానంటే పప్పుల్ని మళ్ళీ ఒకసారి నానబెట్టిన తర్వాత మళ్ళీ కడుగుదామన్నట్టు కడిగాను. మనకి ఓసిడి ఎక్కువ కదా, కొంచెం బుర్జు బుర్జులా అనిపించేసరికి ఏమైంది, పప్పులు ఒక సగం దాకా కింద పడిపోయినాయి. నేను చూసుకోకుండా మొత్తం ఇలా నీళ్ళు వాటర్తో వంపేశాను, పడిపోయినాయి. అబ్బా ఇప్పుడు ఎలాగా, రైస్ ఎక్కువ అవుతుంది, సో ఈ పిండి తక్కువ అవుతుంది ఎట్లా అని అనుకున్నా. ఏం కాదులే రైస్ ఎక్కువైనా దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి కదా అనేసి పట్టేశాను. సో ఇంకా సో ఫ్రెండ్స్ ఇంకా ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకుంటాను. నన్ను ఇంత మట్టికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. సో మన ఛానల్లో అయితే డైలీ టూ వీడియోస్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాం. సో ఇంకా అవ్వట్లేదు. ఇక్కడ వెల్డింగ్ పెడుతుంటే నేను చూస్తున్నాను, అలా చూడకూడదమ్మా కళ్ళు పోతాయి అనేసి అని అన్నారు. నిజమా అనిపించింది. సో నేను ఎప్పుడు వెల్డింగ్ పెట్టేటప్పుడు నేను అంతగా చూసింది లేదు, అందుకే చూ చూద్దామని వెళ్ళేసరికి ఆ అంకుల్ అలా అనేసారు. నిజమేనంట, చూడకూడదంట.
అందుకే ఇంకా నేనైతే ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు తీసుకొని వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే ఇవాళ ఆడనివ్వలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది. ఇంకా వాళ్ళకి వెంటనే స్నానాన్ని చేపించేసి ఇంకా జల్లు అయితే వేస్తున్నాను. మా మోహన్ గాడు అయితే బట్టలు వేసుకోమనంటే చూడండి తనకి రావట్లేదు. నేనే వే వేసేదాన్ని కానీ తనకి వేసుకోవడం రావాలి, ప్రతి ఒక్కటి తనకే తను చేసుకోవడం రావాలి. అందుకే వేసుకోమని చెప్తే ఒక పది నిమిషాలు తంటాలు పడి మరీ వేసుకుంది.